కేటీఆర్ గురించి మాట్లాడాలంటే చాలా అంశాలు. ఏంటి ప్రభుత్వ వైఫల్యాలు మీరు ఎండగట్టేది? ప్రభుత్వం పరిశ్రమలు పెట్టాలని చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వ వైఫల్యం. లేకపోతే రాష్ట్రం తెచ్చుకున్నదే నిరుద్యోగ యువతి యువకుల ఉద్యోగాల కోసం, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసి క్యాలెండర్ ప్రకటించి నిత్యం ఉద్యోగాల రిక్రూట్మెంట్ చేయటమే ప్రభుత్వ వైఫల్యమా? లేకపోతే ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి పేదవాడికి అద్భుతమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో విద్యా విధానం అందించాలని ఈ సంవత్సరం ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతూ ముందు తీసుకుని పోవటం ప్రభుత్వ వైఫల్యమా? అసలు ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరగనట్టు విధంగా పద్దెనిమిది వేల కోట్లని ఒకటేసారి కేవలం పదిహేను రోజుల్లో ఏ రాష్ట్రంలో జరగలే పద్దెనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీ పేరు మీద వేసినట్టు ప్రభుత్వ వైఫల్యమా? లేకపోతే మీలాగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని మొదటి ఐదేళ్లు నాలుగు దఫాలుగా చేసి, రెండో ఐదేళ్ళు అసలు చేయకుండా వదిలేసి అరకొరగా చేసి వదిలేసినట్టుగా మేము చేయకుండా పద్దెనిమిది వేల కోట్లు చేయటం మా వైఫల్యం. లేకపోతే రైతుల కోసం పంట నష్టపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా పదేళ్ళు గాలికి వదిలేస్తే మేము పంట నష్టం జరిగితే లెక్క కట్టి పంట నష్టపరిహారం వెంటనే అందించడం ప్రభుత్వం వైఫల్యమా? లేకపోతే పంట నష్టం జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయాలి, ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ప్రభుత్వమే కట్టాలని చెప్పి రైతుల పక్షాన ఈ ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ కట్టడం ప్రభుత్వం వైఫల్యమా? లేకపోతే రైతులు ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ ప్రభుత్వమే వాళ్ళ తరఫున కట్టాలని కట్టి వాళ్ళ జీవితాలు బాగు చేయటం ప్రభుత్వ వైఫల్యమా? సింగరేణి కాలనీస్ లో పనిచేసే కార్మికులకి ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేసి ఇప్పించడం చేయటం ప్రభుత్వ వైఫల్యమా? ఇవన్నీ ప్రజల కోసం మేము చేసే పనులు ప్రభుత్వ వైఫల్యంగా మీరు భావిస్తే చాలా దుర్మార్గం చేస్తున్నారు. మీకు ఉద్యోగాలు కోల్పోయినప్పుడల్లా, లేకపోతే మీ రాజ్య అధికారం కోల్పోయినప్పుడల్లా అమాయకులైన పేద ప్రజానికాన్ని రెచ్చగొట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని పణంగా పెట్టి వాళ్ళు నష్టపోతే ఆ నష్టంలోంచి మీరు ఫలితాలు పొందాలని చూసుకునేటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు.